Indian dashing women cricketer Smriti Mandhana పెళ్లి ఆగిపోయింది. అవును, మీరు వింటున్నది నిజమే. నవంబర్ ఇరవై మూడున పలాష్ ముచ్చల్తో జరగాల్సిన స్మృతి పెళ్లి సడన్ గా ఆగిపోయింది. తన సూపర్ బ్యాటింగ్ తో రీసెంట్ గా జరిగిన women's one day world cup లో అద్దరకొట్టి ఇండియా కప్ గెలవడంలో కీ రోల్ ప్లే చేసిన Smriti Mandhana ఆ టోర్నమెంట్ తర్వాత తన long time boy friend Palash Muchhal ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి అందరినీ ఒప్పించి గ్రాండ్ గా హల్దీ, మెహందీ, సంగీత్ ఫంక్షన్స్ కూడా చేసుకొని ఇక కొన్ని గంటల్లోనే పెళ్లి అనే టైంకి ఆమె పెళ్లి ఆగిపోయింది. అయితే అంత గ్రాండ్ గా జరుగుతున్న Smriti Mandhana పెళ్లి ఎందుకు ఆగిపోయింది? Smriti Mandhana తండ్రి ఇందుకు కారణమా? పెళ్లి విషయంగా స్మృతి చెప్పిన సంచలన విషయాలేంటి? స్మృతి పెళ్లి చేసుకోబోయిన పలాష్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వీళ్ళిద్దరూ ఎప్పటి నుండి లవ్ లో ఉన్నారు అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో Smriti Mandhana అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో ముంబైలో జరిగిన ప్రైవేట్ ఈవెంట్ లో మొదటిసారి music director Palash Muchhal and Smriti మందనాలు కలుసుకోగా ఆ రోజు మొదలైన ఆ పరిచయం చిన్నగా ప్రేమగా మారి ఆ తర్వాత ఒక ఐదు సంవత్సరాలు సీక్రెట్ గా డేటింగ్ కూడా చేశారు. అయితే అప్పటి వరకు తమ రిలేషన్షిప్ ని ప్రైవేట్ గానే ఉంచుకున్న వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జులైలో ఇన్స్టాగ్రామ్ ద్వారా తమ రిలేషన్షిప్ గురించి అఫీషియల్ గా చెప్పేశారు. ఇక అప్పటి నుండి స్మృతికి మ్యాచ్ లేని ప్రతిసారి ఆమె అతనితో బయట తిరుగుతూ కనబడేది. ఇక రీసెంట్ గా జరిగిన women's one day world cup లో ఇండియా విన్ అయ్యాక పలాష్ స్మృతి కళ్ళకి గంతలు కట్టి ఆమెని డివై పాటిల్ స్టేడియం గ్రౌండ్ లోకి తీసుకొచ్చి పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేయగా అందుకు స్మృతి ఒప్పుకుంది. దాంతో ఆ రోజు నుండి ఆ రెండు ఇళ్లలో పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. ఇక ఆ పెళ్లికి సంబంధించి సంగ్లీలోని స్మృతి ఇంట్లో ఈ నవంబర్ ఇరవై ఒకటిన హల్దీ వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. ఆ వేడుకల్లో స్మృతి అండ్ పలాష్లు ఇద్దరు ఎల్లో కలర్ డ్రెస్సుల్లో అందరినీ అట్రాక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత నవంబర్ ఇరవై రెండున మెహందీ, ఇరవై మూడున సంగీత్ ఫంక్షన్స్ జరగ్గా ఆ ఫంక్షన్స్ లో జెమీమా రోడ్రిగ్స్, రాధా యాదవ్, షఫాలి వర్మ, అరుంధతి రెడ్డి, రీచా ఘోష్ వంటి ఇండియన్ విమెన్స్ క్రికెటర్స్ డాన్సులు చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేశారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో కూడా వైరల్ గా మారాయి. అయితే నవంబర్ ఇరవై మూడున ఉదయం స్మృతి పెళ్లి జరగాల్సి ఉండగా సడన్ గా స్మృతి తండ్రి శ్రీనివాస్ గుండెపోటుతో కింద పడిపోయారు. ఆ ముందు రోజు నుండి ఆయన ఆరోగ్యం నిలకడగా లేకపోయినా పెళ్లి తర్వాత హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నారు. కానీ పెళ్లికి కొన్ని గంటల టైం ఉన్నప్పుడే ఇలా జరగడంతో శ్రీనివాస్ గారిని సంగీలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి తీసుకెళ్లారు. ఇక స్మృతి వాళ్ళ బాబాయ్ ఆయన్ని దగ్గరుండి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇక ఆయన ప్రస్తుతానికి డాక్టర్స్ పర్యవేక్షణలో ఉండగా స్మృతి చాలా బాధపడుతూ తన తండ్రి హెల్త్ కండిషన్ మామూలు స్థితికి వచ్చేంత వరకు తాను పెళ్లి చేసుకోనని ప్రస్తుతానికి ఈ పెళ్లి వాయిదా వేసుకున్నట్లు చెప్పింది. అలా ఇప్పటికే ఎంతో గ్రాండ్ గా జరగాల్సిన Smriti Mandhana పెళ్లి సడన్ గా తన తండ్రి హెల్త్ కండిషన్ వల్ల ఆగిపోయింది. అయితే స్మృతి వాళ్ళ నాన్న సడన్ గా హార్ట్ అటాక్ తో హాస్పిటల్లో చేరడంతో ఆయనతో మంచి ర్యాపో ఉన్న పలాష్ చాలా బాధపడి ఇంటికి వెళ్ళగా అప్పటి నుండి అతని ఆరోగ్యం కూడా బాగలేదని సమాచారం. ఇక ఈ విషయంగా అతని తల్లి మాట్లాడుతూ పలాష్ కి స్మృతి తండ్రితో మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. ఇప్పుడు ఆయనకి సడన్ గా అలా జరిగేసరికి వాడు తట్టుకోలేక ఇలా అయిపోయాడని చెప్పింది. ఇక Smriti Mandhana కెరియర్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు జులై పద్దెనిమిదిన మహారాష్ట్రలోని ముంబైలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తల్లి స్మిత, తండ్రి శ్రీనివాస్. స్మృతికి శ్రవణ్ అనే అన్న కూడా ఉన్నాడు. అయితే స్మృతి మందనాకి రెండేళ్ల వయసున్నప్పుడు తమ ఫ్యామిలీ సాంగ్లీలోని మాధవనగర్ కి షిఫ్ట్ అయింది. దీంతో స్మృతి అక్కడే తన స్కూలింగ్ కంప్లీట్ చేసింది. అయితే స్మృతి తండ్రికి క్రికెట్ అంటే బాగా ఇష్టం. దీంతో ఆయన సాంగ్లీ తరఫున జిల్లా స్థాయిలో క్రికెట్ ఆడగా తన కొడుక్కి కూడా క్రికెట్ ఆడడం నేర్పించాడు. అలా కొడుకు శ్రవణ్ కూడా జిల్లా స్థాయిలో ఆడి మంచి క్రికెటర్ గా పేరు తెచ్చుకున్నాడు. నిజానికి స్మృతి తండ్రికి ఇంకా గొప్ప స్థాయిలో క్రికెట్ ఆడాలని ఉంది, కానీ ఫ్యామిలీ బాధ్యతలను చూసుకోవాల్సింది తానే కాబట్టి క్రికెట్ కి దూరంగా ఉంటూ తన ఇష్టాన్ని పిల్లలకి అందిస్తూ ఆయన వ్యాపారం చూసుకుంటూ బిజీగా ఉన్నాడు. అయితే మహారాష్ట్రలోని అండర్ సిక్స్టీన్ టోర్నమెంట్ లో తన అన్న శ్రవణ్ ఆటని చూసిన స్మృతి మందనాకి క్రికెట్ పై ఇంట్రెస్ట్ పెరిగింది. అదే విషయం తండ్రికి చెప్పడంతో ఆయన ఆడపిల్ల అని ఏమాత్రం అడ్డు చెప్పకుండా ఆమెకి సపోర్ట్ చేయడంతో అలా స్మృతి తన అన్న తండ్రి సూచనలతో క్రికెట్ నేర్చుకోవడం మొదలుపెట్టింది. అలా తక్కువ సమయంలోనే స్మృతి ఆటలో బాగా యాక్టివ్ గా కావడంతో తన తొమ్మిదేళ్ల వయసులోనే ఆమె మహారాష్ట్ర అండర్ ఫిఫ్టీన్ జట్టులోకి సెలెక్ట్ అయింది. ఆ తర్వాత పదకొండేళ్లకి మహారాష్ట్ర అండర్ నైన్టీన్ జట్టుకి సెలెక్ట్ అయింది. ఇక వడోదరాలోని ఒలింపిక్ క్రికెట్ గ్రౌండ్ లో టూ థౌజండ్ థర్టీన్ అక్టోబర్ లో జరిగిన వెస్ట్ జోన్ అండర్ నైన్టీన్ టోర్నమెంట్ లో మహారాష్ట్ర తరఫున గుజరాత్ పై ఆడగా ఆ ఈ మ్యాచ్ లో నూట యాభై బంతుల్లో రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసి రికార్డు అందుకుంది స్మృతి. దీంతో వన్డే గేమ్ లో డబుల్ సెంచరీ సాధించిన మొదటి భారతీయ మహిళగా Smriti Mandhana రికార్డు సంపాదించుకుంది. తర్వాత రెండు వేల పదహారు ఉమెన్ ఛాలెంజెస్ ట్రోఫీలో ఇండియా రెడ్ తరఫున మూడు హాఫ్ సెంచరీలు చేయగా ఇండియా బ్లూతో జరిగిన ఫైనల్లో ఎనభై రెండు బంతుల్లో అరవై రెండు పరుగులు సాధించి ఈ మ్యాచ్ లో టీమ్ ట్రోఫీని గెలుచుకుంది స్మృతి. ఇక నూట తొంభై రెండు పరుగులతో ఆమె టోర్నీలోని టాప్ స్కోరర్ గా నిలిచింది. మళ్లీ రెండు వేల పదహారులోని సెప్టెంబర్ మహిళల బిగ్ బాష్ లీగ్ డబ్ల్యూబీబీఎల్ కోసం బ్రిస్బేన్ హీట్ తో ఆడింది స్మృతి. అయితే హర్మన్ ప్రీత్ కౌర్ తో కలిసి లీగ్ కి సైన్ చేసిన మొదటి ఇద్దరు భారతీయుల్లో ఒకరిగా ఆమె నిలిచింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది జూన్లో Kia super league defending champion Western Storm ఆడగా ఈ లీగ్ లో ఆడిన మొదటి భారతీయురాలుగా కూడా పేరు తెచ్చుకుంది స్మృతి. దీంతో రెండు వేల పద్దెనిమిది నవంబర్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మహిళల బిగ్ బాస్ లీగ్ సీజన్ కోసం హోబర్ట్ హరికేన్ స్క్వాడ్ లో ఆమెను తీసుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లోను రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మహిళల బిగ్ బాస్ లీగ్ సీజన్ కోసం సిడ్నీ థండర్ స్క్వాడ్ లో తీసుకున్నారు. ఇక ఈ సీజన్ లో ఆమె వంద పరుగులు చేసి టోర్నమెంట్ లో అత్యధిక స్కోర్ సాధించింది. ఇది మాత్రమే కాదు, ఆమె ఇంటర్నేషనల్ కెరీర్ వైపు చూసినట్లయితే Smriti Mandhana రెండు వేల పద్నాలుగు ఆగస్టులోని వాన్సీ పార్కులో ఇంగ్లాండ్లో జరిగిన మ్యాచ్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలో ఆమె తన మొదటి, రెండవ ఇన్నింగ్స్ లో వరుసగా ఇరవై రెండు, యాభై ఒక్క పరుగులు చేసి ఈ మ్యాచ్ గెలిచేలా చేసింది. రెండు వేల పదహారులో ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ రెండో వన్డే గేమ్లో తన తొలి ఇంటర్నేషనల్ సెంచరీ నూట తొమ్మిది బంతుల్లో నూట రెండు పరుగులు చేసింది. అలా తన అద్భుతమైన ఆటతో I C C women's team of the year two thousand సిక్స్టీన్లో చోటు దక్కించుకున్న ఏకైక భారత క్రీడాకారిణిగా ఆమె నిలిచి రెండు వేల పదిహేడులో ప్రపంచ కప్ కోసం జట్టులోకి వచ్చింది స్మృతి. ఆమె గ్రూప్ మ్యాచ్ల మొదటి మ్యాచ్లో డెర్బీలో ఇంగ్లాండ్ పై తొంభై పరుగులతో ప్రపంచ కప్ ని ప్రారంభించింది. తన జట్టును ముప్పై ఐదు పరుగులతో గెలిపించి ప్లేయర్ ఆఫ్ the match గా ఎంపికైంది. తర్వాత వెస్టిండీస్ తో జరిగిన వన్డే ఇంటర్నేషనల్ లో రెండో సెంచరీ నూట ఆరు పరుగులు చేసింది. ఇది మాత్రమే కాదు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో న్యూజిలాండ్ తో జరిగిన మహిళల టీ ట్వంటీలో ఇరవై నాలుగు బంతుల్లో అత్యంత వేగవంతమైన హాఫ్ సెంచరీ కూడా సాధించి ఒక రికార్డ్ క్రియేట్ చేసింది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో మహిళల రెండు వేల ఇరవై ఇంటర్నేషనల్ మ్యాచ్ లో ఆమె ఇండియా తరఫున ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ చేయగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది భారత మహిళల ట్రైనేషన్ సిరీస్ లో ఆస్ట్రేలియాపై సెంచరీ సాధించింది. ఆ తర్వాత ఇంగ్లాండ్ లో ఆడిన మూడు వన్డే మ్యాచ్లకి ఆమె ప్లేయర్ ఆఫ్ the series గా ఎంపికైంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మూడున రెండు వేల పద్దెనిమిది ఉమెన్ క్రికెట్ సూపర్ లీగ్ లో మొదటి సెంచరీ కూడా సాధించింది. మళ్లీ అదే ఏడాదిలో వన్డేలో అరవై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా సగటుతో ఆరు వందల అరవై తొమ్మిది పరుగులతో అత్యధిక పరుగుల స్కోరర్ గా నిలిచి I C C women's cricket of the year, I C C women's one day player of the year గా ఎంపికైంది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఇంగ్లాండ్తో జరిగిన మూడు మ్యాచ్లకి ఆమె భారత మహిళల టీ ట్వంటీ జట్టుకి కెప్టెన్ గా సెలెక్ట్ అయ్యి హర్మన్ ప్రీత్ కౌర్ నుంచి భారత మహిళా క్రికెట్ జట్టు ఓపెనర్ బాధ్యతలు అందుకుంది. దీంతో రెండు వేల పంతొమ్మిది మేలో CEAT international cricket awards two thousand nineteen లో international women cricket of the year అవార్డులు గెలుచుకుంది. తర్వాత రెండు వేల ఇరవై జనవరిలో ఆస్ట్రేలియాలో జరిగిన రెండు వేల ఇరవై ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ లో భారత జట్టులో ఆడగా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆస్ట్రేలియాతో జరిగిన వన్ ఆఫ్ the match కోసం ఆమె భారత టెస్ట్ టీంలో సెలెక్ట్ అయింది. అలా మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో టెస్ట్ క్రికెట్ లో తొలి సెంచరీ నమోదు చేసి రికార్డు అందుకుంది. అంతేకాదు, ఆస్ట్రేలియా వన్డేలో టెస్ట్ లో సెంచరీ చేసిన తొలి భారతీయ మహిళా క్రికెటర్ గా రికార్డు సంపాదించుకుంది. రెండు వేల ఇరవై రెండు జులైలో ఇంగ్లాండ్ లోని బర్మింగ్హామ్ లో రెండు జరిగిన ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్ లో క్రికెట్ టోర్నమెంట్ కోసం ఇండియా టీమ్ కి వైస్ కెప్టెన్ గా నిలబడింది. అలా అన్ని ఫార్మెట్లలో ఆట తీరులో ఆకట్టుకున్నందుకు Smriti Mandhana I C C women cricket of the year two thousand twenty one award గెలుచుకుంది. ఇక గత ఏడాది మహిళల ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సొంతం చేసుకోగా ఐపీఎల్ మొదటి సీజన్ నుంచి ఉన్న ఆర్సీబీకి ఇదొక పెద్ద విజయంగా నిలిచింది. పురుషుల జట్టు పదహారేళ్లలో సాధించిన ఫీట్ ని మహిళల జట్టు సాధించింది. ఇక Smriti Mandhana captaincy Royal Challengers Bengaluru తొలి మహిళా Premier League two thousand twenty four title గెలుచుకుంది. తర్వాత ఫైనల్ మ్యాచ్ లో ఆర్సీబీ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించి ట్రోఫీని అందుకుంది. ఇక రీసెంట్ గా జరిగిన women's one day world cup లో టీమిండియా మొట్టమొదటిసారి కప్ గెలిచి చరిత్ర సృష్టించిన విషయం తెలిసిందే.
ఏకంగా యాభై రెండు పరుగులు తేడాతో దక్షిణాఫ్రికాని ఓడించి తమ సత్తా చూపించింది. ఫైనల్ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. అలా యువ ఓపెనర్ షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులు, దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు, Smriti Mandhana నలభై ఐదు పరుగులు, రీచా ఘోష్ ముప్పై నాలుగు పరుగులు రాణించారు. అయితే రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక ఇండియా బౌలర్లలో దీప్తి శర్మ చెలరేగిపోయింది. ఐదు వికెట్లు తీసి సౌత్ ఆఫ్రికా జట్టుని గట్టి దెబ్బ కొట్టడంతో భారత్ విజయంలో కీ రోల్ ప్లే చేసింది. షఫాలీ వర్మ రెండు వికెట్లు తీసింది. శ్రీచరణి ఒక వికెట్ పడగొట్టగా మ్యాచ్ ని మలుపు తిప్పిన క్యాచ్ ఇదే. అలా ఫైనల్ మ్యాచ్ లో మన అమ్మాయిలు తెగ అదరగొట్టగా అందులో ముందు లిస్టులో స్మృతినే ఉండగా బ్యాటింగ్ బౌలింగ్ లో అద్భుత ప్రదర్శనతో దక్షిణాఫ్రికా జట్టును చిత్తు చేసి శభాష్ అనిపించుకున్నారు. ఇదంతా ఎలా ఉంటే స్మృతి బాలీవుడ్ సింగర్ పాలక్ ముచ్చల్ సోదరుడు పలాష్ ముచ్చల్ గత కొంతకాలంగా లవ్ లో ఉందని తెలిసింది. దీంతో వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటోలైతే సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. గతంలో ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ టైటిల్ గెలిచిన తర్వాత Smriti Mandhana తన ప్రియుడితో కలిసి కనిపించగా వీళ్ల ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఏకంగా తన బాయ్ ఫ్రెండ్ పలాష్ ముచ్చల్ తో కలిసి డబ్ల్యూపీఎల్ ట్రోఫీని పట్టుకుని ఫోటో దిగింది. ఇక స్మృతి ప్రియుడు పలాష్ ముచ్చల్ కూడా ఓ పెద్ద సెలబ్రిటీ. ఇతనికి దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. పైగా అతనికి కోట్లలో సంపాదన ఉందట. ఇతడు ఫిలిం డైరెక్టర్ గా, రైటర్ గా, మ్యూజిక్ కంపోజర్ గా, సింగర్ గా, సాంగ్ రైటర్ గా దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక Smriti Mandhana ఆస్తి విలువ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందని తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Smriti Mandhana ఆట తీరు మీకెలా అనిపించిందో కామెంట్స్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.